అందరికీ నమస్తే, నేను మీ రత్నం. ఈరోజు గుంటూరు ఉమ్మడి జిల్లాలలో జరుగుతున్నటువంటి కొన్ని విషయాలు మీతో పంచుకుందామని మీ ముందుకు వచ్చాను. గుంటూరు జిల్లాకు సంబంధించి తురకపాలెం గ్రామం. ఈ తురకపాలెం గ్రామంలో ఏం జరుగుతూ ఉంది? 60 రోజుల్లో సుమారుగా గణాంకాల ప్రకారం 43 మంది ఇప్పటికి చనిపోయారు. ఏంటి అసలు ఆ ఊర్లో ఏం జరుగుతూ ఉంది తురకపాలెం గ్రామంలో అని చెప్పేసి, జ్వరం వస్తుందంటున్నారు. హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు అటు నుంచి అటే కాటికి పోతున్నారే తప్ప ఇంటికి వస్తున్న వాళ్ళు లేరు అని గ్రామస్తులు వాళ్ళు ముక్త కంఠంతో చెప్పుకుంటున్నటువంటి వేదన ఇదే. అసలు ఏంటి, ఏం జరుగుతూ ఉంది అనే దాని మీద కొంతవరకు కొన్ని మీడియా ఛానల్స్ వీటి మీద ఆరా తీద్దామని చెప్పేసి అక్కడికి వెళ్ళి తెలుసుకున్న తర్వాత కొన్ని రకరకాలుగా చెప్పుకుంటున్నటువంటి మాటలు ఇప్పుడు మీతో పంచుకుంటాను. ఒకటి, అక్కడ చనిపోయినటువంటి కుటుంబాల వారిని కానివ్వండి, లేదా గ్రామంలో ఉన్నటువంటి ముఖ్యులు అంటే ప్రధానంగా పెద్దలు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళని ఇక్కడ కొంతమేరకు వీళ్ళు ఆరా తీస్తే వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఊరికి నాలుగు పక్కల నాలుగు శిలాఫలకాలు వేశారు, అంటే బొడ్రాళ్ళ లాంటివి అవి వేశారు. అవి వేసిన తర్వాత నుండే ఇక్కడికి మరణాలు సంభవిస్తూ ఉన్నాయి. 60 రోజుల్లో సుమారుగా 43 మంది చనిపోవడానికి గల కారణం ఇదే అని కొంతమంది చెప్తున్నారు. ఇంకొంతమంది ఎవరైతే టీడీపీ అంటే తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ముందు మైకు పెట్టంగానే వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిచ్చి మందు పోపించాడు, ఆ పిచ్చి మందు పోపించేసి ఒక్కొక్కళ్ళకి లివర్లు కిడ్నీలు అని చెడిపోయాయి, అందుకు చచ్చిపోతున్నారు కుర్రోళ్ళు అన్నారు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక తురకపాలెనికే పంపించారా మందు? ఆంధ్ర రాష్ట్రం మొత్తం తాగారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు పిచ్చి మందు పోపిసి చేస్తే అందరూ తాగి చచ్చిపోతున్నారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటున్నారు. తర్వాత ఇంకొంతమందిని అడిగితే వాళ్ళు ఏం చెప్తారనంటే, మాకు ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే బంధువులు ఎవరైతే ఉన్నారో వారు కొంతమేరకు ఇక్కడ వాటరు ఇక్కడ ప్రాబ్లమ్ అసలు వాటరే, కొండల్లోంచి గుట్టల్లోంచి వచ్చేటువంటి వాటరు అంటే క్వారీల్లోంచి వచ్చే వాటర్ మాకు సప్లై చేస్తున్నారు ఫిల్టర్ చేసి. ఇక్కడ మాత్రం బోర్లు వేసుకుని వాటర్ ట్యాంకీల ద్వారా రోజు తోలుకుంటున్నారు. ఇక్కడ నుంచి మా నీరు మొత్తం దోచుకొని పోతూ ఉన్నారు. ఎక్కడో కొండల్లో గుట్టల్లో వచ్చే నీరు త్రాగి మేము ఈ విధంగా విష జ్వరాలు పాలవుతున్నాం, అందుకే చనిపోతున్నారని కొంతమంది అంటున్నారు. అంటే as a for government rule ప్రకారము 250 అడుగులకు మించి అక్కడ బోరు వేయకూడదని కొన్ని రూల్స్ ఉన్నాయి. మరి ప్రైవేటు వ్యక్తులకి 500 అడుగులకు పైబడి ఎట్లా వేస్తున్నారు?
అంటే వాళ్ళు వేసుకోవచ్చు, ఎందుకంటే ఎమ్మెల్యే బంధువులు కాబట్టి వాళ్ళు వేసుకోవచ్చు. 500 అడుగులకు పైబడి వాళ్ళు బోర్లు వేసుకుంటారు. కానీ గవర్నమెంట్ రూల్ ప్రకారం మాత్రం 250 అడుగులు మాత్రమే తవ్వించాలి. ఇక్కడ రోజుకి ఇన్ని ట్యాంకీలు పోతూ ఉంటే అధికారులు ఏం చేస్తున్నారు? మున్సిపల్ కమిషనర్ కానీ, మున్సిపల్ చైర్మన్లు కానివ్వండి, కౌన్సిలర్లు కానివ్వండి, కార్పొరేటర్లు బొచ్చెడు మంది ఉన్నారు కదా, ఏం చేస్తున్నారు అంటే అధికారంలో ఉన్నారు కాబట్టి ఎట్లా చేసినా కానీ సముచితమైనటువంటి న్యాయం చేస్తున్నారని చెప్పేసి అంటారు. ఇలా ప్రతి ఒక్కళ్ళని అడిగే వాళ్ళని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బాణీలో వాళ్ళ వర్షం చెప్పుకుంటూ వస్తున్నారు. తీరా కట్ చేస్తే అసలు ఇక్కడ వ్యవహారం అసలు ఏం జరుగుతూ ఉందనంటే, ఆ నీరు త్రాగటం వల్లే అందరికీ కిడ్నీ వ్యాధులు వస్తున్నాయి, విష జ్వరాలు వచ్చేసి చనిపోతూ ఉన్నారు, పల్స్ రేటు పడిపోతూ ఉన్నాయి, తెల్ల రక్త కణాలు అవి పడిపోతూ ప్రజలు చనిపోతున్నారు అనేది తేలింది విషయం. ఆరోగ్య శాఖ మంత్రి గారు ఎక్కడున్నారండి? ఆయనకి తురకపాలెం అనే గ్రామం కనపడలేదు. మొన్న ఈ మధ్య ఒక 2-3 రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి తురకపాలెంలో ఉన్న గ్రామస్తులు అక్కడ మాత్రమే ఉండండి, మీరు బయటకు రావద్దు, మీరు బయటకు వస్తే చచ్చిపోతున్నారు కాబట్టి ఇక్కడ ఉన్న అధికారులు మొత్తాన్ని అక్కడికే పంపించేసి మీకు ఏ నిత్యావసర వస్తువులు కావాలన్నా కానీ మేమే సెటిల్మెంట్ చేస్తాము అని అంటున్నారు. అసలు ఏంటి అక్కడికి ఏం జరుగుతుంది అనేది కదా ఆరా తీయాల్సింది. మీరు నిత్యావసర వస్తువులు పంపిస్తే మాత్రం ఏం ప్రయోజనం? ఎమ్మెల్యే గారు అక్కడ విజిట్ చేశారా? చేయలా. ఒకవేళ చేస్తే ఆయన ఏమన్నారంటే, అక్కడ ఇక్కడ నష్టపోయిన వాళ్ళు, చనిపోయిన కుటుంబాలు మరి ఏమీ లేని వాళ్ళయా, మరి కొంత కొద్ది గొప్ప సాయం చేయండి గవర్నమెంట్ ద్వారా అంటే ఆయన ఏమన్నారంటే, ఇక్కడ తురకపాలెంలో ఎన్ని గ్రామాలు అయితే ఉన్నాయో ఎన్ని ఇళ్ళు అయితే ఉన్నాయో అన్ని ఇళ్లకు సంబంధించి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క 1000 రూపాయలు వేసుకోండి, మిగతా ఈ ప్రభుత్వం నుంచి కొంత ఇప్పిస్తాను అన్నాడు. ఏమయ్యా నువ్వు ఎమ్మెల్యే మీద సిగ్గుందా నీకేమన్నా? ఏం మాటలు మాట్లాడుతున్నావు? అక్కడ ప్రాణాలు పోయి అక్కడ వాళ్ళ దీనమైన స్థితిలో వాళ్ళు ఉంటే ఇంటికి వచ్చేసి ఒక 1000 రూపాయలు వేసుకోమంటావా? ఇదేనా నువ్వు ఎమ్మెల్యేగా వాళ్ళకి చేసేటువంటి మేలు? అంతేలే, ఓట్లు వేసినందుకు వాళ్ళకి ఆ బుద్ధి రావాలి అంతే కదా. ఇక్కడ ప్రభుత్వం వారు వెంటనే చర్య తీసుకోవాలి ఈ విషయం మీద అని చెప్పేసి కొన్ని ప్రజా సంఘాల నాయకులు వాళ్ళు ముందుకు పోతుంటే వాళ్ళ నోర్లు మూపిస్తున్నారు పోలీసు వాళ్ళ ద్వారా. ఎన్ని రోజులు అంటే 60 రోజుల నుంచి అక్కడ ఏం జరుగుతుంది అనేది ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించలేకపోయిందా? ఈ రోజుల్లో దయ్యాలు చేతబళ్ళు చెప్తున్నారు. ఏంటండి ఇది? మరి ఎక్కడ ఉన్నాం మనం? ఏ రోజుల్లో ఉన్నాం? టెక్నాలజీ పరంగా కంప్యూటర్ రంగంలో ఆధునిక రంగం ముందుకు పోతా ఉంటే భారతదేశం మొత్తం ఇంకా దయ్యాలు ఉన్నాయి, చేతబళ్ళు ఉన్నాయి. ఏంటండి ఇది? ఆరోగ్య శాఖ మంత్రి గారు మీ ముఖం కొంచెం అటు చూపియండి, తురకపాలెంకి వెళ్ళి చూపించేసి వాళ్ళని కొద్దిగా వారి ప్రాణాలు కాపాడాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రివర్యులు నారా లోకేష్ గారికి, మీరు అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత మీకుంది కాబట్టి వారిపై వెంటనే తగు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.